అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ఇరవై ఒకటో భాగం. రచయిత జానకి గారు. గీత ఎప్పుడు ఇబ్బంది పెట్టానని మాత్రం అనుకు, నువ్వేంటో నాకు తెలుసు. నీలాంటి అమ్మాయి అరుదుగా ఉంటారు. నా రిషిని చెయ్యి అందుకునే అదృష్టం వాడికి ఉందో లేదో చూడాలి. అంటే ఏంటంటే మీరు అంటుంది, నువ్వంటే వాడికి చాలా ప్రేమ, కానీ నువ్వు ప్రేమించలేదు, ప్రేమించనని కూడా చెప్తున్నావు. చూద్దాం విధి మీ ఇద్దరిని ఎలా కలుపుతుందో చూద్దాం. ఆంటీ చెప్పమ్మా. ఏంటి మీరు రిషి దగ్గరికి వెళ్ళండి, తనకి మీ అవసరం చాలా ఉంది. ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా అని అంటుంది గీత. నిజంగా నీకు బాగానే ఉంది కదా? అవునా ఆంటీ, నాకు బాగానే ఉంది, మీరు కంగారు పడకండి, కళ్ళు తిరిగాయి అంతే. అమ్మా గీత, అమ్మా నాన్న, నువ్వు పడుకోలేదా? లేవకు. మీరేంటిక్కడ? మధు ఫోన్ చేశాడు. మధు అన్నయ్య ఫోన్ చేశాడా? అవును, నీ పరిస్థితి బాగోలేదని, నీకేమైందని డాడీ నేను వచ్చాం. నాకేమైంది? నేను బాగానే ఉన్నాను కదా. మధు అన్నయ్య ఎప్పుడూ ఇంతే, తను కంగారు పడి ఎదుటివారిని కూడా కంగారు పెడుతూ ఉంటాడు. అయినా గీత, ఏంటమ్మా నువ్వు హాస్పిటల్కి వచ్చిన విషయం మాతో చెప్పలేదు, ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది వాళ్ళమ్మ. అది చూడు గీత, నీకు అసలే ఒంట్లో బాగాలేదు, ఇలా చెప్పకుండా వచ్చేస్తే నీకేమైనా అయితే నీ గురించి ఆలోచించే మీ అమ్మ నాన్న గుర్తు రావడం లేదా? నువ్వెంత జాగ్రత్తగా ఉండాలో నీకు తెలియదా అని కోపంగా అంటారు Eswararao. I'm sorry daddy, Madhu అనే ఫోన్ చేశాడు తన ఫ్రెండ్ కని, ఇక్కడికి వచ్చేంత వరకు నాకు కూడా తెలియదు రిషికి యాక్సిడెంట్ అయిందని. నాకు తెలియదు, బ్లడ్ అవసరం అన్నారు, బ్లడ్ ఇచ్చాను. మీతో చెప్పకుండా రావడం నా తప్పే, నన్ను క్షమించండి. నీకేమవుతుందో అని మా భయం, ఒక మాట చెప్పి వస్తే ఏమవుతోంది బంగారం? నన్ను క్షమాపణ అని అడగడం కాదు, కానీ మీ అమ్మని చూడు, నీ గురించి ఎంతగా ఏడుస్తుందో. Sorry mummy. గీత, నువ్వే మా ప్రాణమైన విషయం నీకు తెలుసు కదా, పోనీ డాడీతో కాకపోయినా నాతో అయినా ఒక మాట చెప్పాలి కదమ్మా. ఇప్పుడు చూడు ఇలా చూడవలసి వస్తుంది నిన్ను. అమ్మా ముందు నువ్వు ఆ కన్నీళ్ళాపు, నాకేం కాలేదు కదా. సరే కానీ ఎప్పుడు మాతో ఇలా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దమ్మా అని మాటివ్వు. అబ్బా మళ్ళీ మొదలుపెట్టిందిరా బాబు, తను మాటివ్వదని నవ్వుతూ చెప్తుంది రిషి వాళ్ళమ్మ. మీరు అదే అమ్మ, రిషి వాళ్ళ అమ్మగారు పేరు లక్ష్మి. అవునా, నమస్కారం లక్ష్మి గారు, మీరు గీత వాళ్ళ అమ్మగారిని? అవునండి, నా పేరు భువన, మా వారి పేరు ఈశ్వర్రావు. నమస్కారం అండి. నమస్కారం. గీతని జాగ్రత్తగా చూసుకోండి, తను చాలా మంచి అమ్మాయి, నా కొడుక్కి రక్తదానం చేసింది, వాడంటే చాలా ఇష్టం, కానీ ఫ్రెండ్ కదా అని గీత వైపు చూసి వెళ్తుంది. మౌనంగా గీత లక్ష్మి గారి వైపు చూసి, అవును ఆంటీ, రిషి ఫ్రెండ్గానే రక్తం ఇచ్చాను తనకి. సరేలే ఇంకా విషయం వదిలే, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, నేను రిషి దగ్గరికి వెళ్తున్నా, తర్వాత వచ్చాక కలుస్తాను. ఉంటానండి భువన గారు. సరే వెళ్ళండి. ఎప్పుడు ఇలా ఉందమ్మా నీకు? గీత, నాకేం కాలేదమ్మా, కళ్ళు తిరిగాయి అంతే అని అంటుంది. ఇక్కడికి వచ్చే వరకు తెలియదు, ఎవరికో బ్లడ్ ఇవ్వాలి ఫ్రెండ్ అంటే సరేనని వచ్చాను, వచ్చిన తర్వాతే తెలిసింది రిషి అని. తట్టుకోలేకపోయానమ్మా. ఎందుకు ఏడుస్తున్నావు గీత, నీకు ప్రేమ లేదు కదా రిషి అంటే అంటుంది భువన. ఇప్పుడు తనకి హెల్త్ బాగాలేదు, నువ్వు తనని ఒత్తిడి ఎక్కువగా చేయకు, తను మన కూతురు అని అంటారు ఈశ్వరరావు. సారీ అండి. గీత, డాడీ నువ్వు రెస్ట్ తీసుకోరా. సరే డాడీ. రిషి తనకి స్పృహ వస్తుందనుకుంటా. మధు గారు నేను డాక్టర్ గారిని తీసుకొని వస్తాను. ఓకే. ఒరే రిషి ఎలా ఉందిరా ఇప్పుడు? నాకేరా నేను బాగానే ఉన్నాను. గీతను చూసావా? అమ్మా నాన్న గుర్తు రాలేదు కానీ గీత గుర్తుకొస్తోందిరా. వీడికి అంతేలే, అమ్మ అల్లం పెల్లం బెల్లం అని అంటారు కదా, వీడిప్పటి నుంచే నా కోడల మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు అని అంటుంది వాళ్ళ అమ్మగారు. అమ్మ లక్ష్మి అదేం లేదులే, తనకి నా గురించి తెలిసి బాధపడుతుంది కదా, అందుకే అలా గీత గురించి అడిగాను. ఎక్కువ మాట్లాడితే తనని డిస్టర్బ్ చేయకండి, పేషెంట్ ఇంకా సరిగా కోలుకోలేదు, తనకి ఆపరేషన్ అయ్యి ఇరవై నాలుగు గంటలు అయింది అంతే అని డాక్టర్ అంటాడు. ఏ లక్ష్మి ఎందుకు ఏడుస్తున్నావు? ఏదో నవ్వాలని నవ్వుతున్నాను కానీ అసలు ఏమనుకుంటున్నావురా? ఒక్క మాట కూడా మాకుతో చెప్పాలని అనిపించాలి లేదా నీకు? ఇంట్లో నుంచి అలా బయటకు వచ్చేసావు, ఇప్పుడు నీ పరిస్థితి అసలు ఎలా జరిగింది? అమ్మ ఒకేసారి ఎన్ని ప్రశ్నలు అడిగితే చెప్పడం కా చాలా కష్టమవుతుంది, పైగా నా చిన్న మెదడుకి అంతగా ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు చెప్పేంత శక్తి కూడా లేదు, కొద్దిగా కోలుకొని తల్లి. చూడు ఎదవ ఎలా మాట్లాడుతున్నాడో, అందరినీ ఏడిపించి వీడు మాత్రం నవ్వుతూ ఉంటాడు, ఈడియట్. మధు నువ్వేంట్రా అలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను. లేదు ఎందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తోందిరా. ఏమైందిరా? ఓకే అని అడుగుతాడు రిషి. ఒరే రిషి నాకేం కాలేదురా, ముందు నువ్వు రెస్ట్ తీసుకో, నేను బాగానే ఉన్నాను. ఆ అమ్మా ఏంట్రా నీ కళ్ళంత ఎర్రగా కనిపిస్తున్నాయి, ఏడ్చావా? నా గురించి లేదురా, పక్కింటోడి గురించి ఏడ్చాను, అందువల్లనే నా కళ్ళు ఎర్రగా కనిపించుంటాయి. అమ్మో ఈ టైంలో నీకు జోకులా? అవునరా నీకు జోకులాగా కనిపిస్తుంది. ఒక్కగానొక్క కొడుకువి నువ్వు ఈ పరిస్థితిలో చూసి మాకు ఎలా ఉంటుందో చెప్పరా. నవ్వలేక ఏడవలేక నీ ముందు ఇలా ఉన్నా. అసలు ఏమనుకుంటున్నావు రిషి? ప్రమాదాలన్నీ కొని తెచ్చుకుంటున్నావు, అవసరమా నీకు? ఈ అమ్మ నాన్న గురించి కొంచెం ఆలోచించవా? నీకు ఇంత మొండితనం ఏంటి రిషి? అమ్మా ఇక్కడ డాక్టర్ చెకప్ చేస్తున్నారు, నువ్వు సినిమా డైలాగులు చెప్తే ఆయన చూడు ఎలా ఏడుస్తున్నారు. అంకుల్ నాకు బాగానే ఉందని చెప్పండి అమ్మకి. చిన్నప్పుడు అల్లరి ఇంకా పోలేదు రిషి నీకు. అంకుల్ బాధ వచ్చినా ఏడిస్తే బాధ పోతుందా చెప్పండి. అమ్మని నా గురించి ఏడవద్దని చెప్పండి. చూడండి నా గురించి ఆలోచిస్తే తను ఎలా అయిపోయిందో. నాకు బాగానే ఉందని చెప్పండి అంకుల్, లేకపోతే లక్ష్మీదేవి గారు నవ్వరు. అవును మధు, డాడీ తను బయటే ఉన్నారనుకుంటా, నేను గమనించలేదు రిషి. అవునా, డాడీని ఒకసారి పిలువు, చూడాలని ఉందిరా. నువ్వు టెన్షన్ పడకు, అందరినీ చూద్దువు కానీ ముందు నువ్వు రెస్ట్ తీసుకోవడం చాలా అవసరం. నీకు ఆపరేషన్ అయింది, అది గుర్తుపెట్టుకో రిషి. ఎక్కడికి వెళ్తున్నావు గీత అని అడుగుతుంది వాళ్ళ అమ్మగారు. రిషిని ఒక్కసారి చూడాలనిపిస్తుందమ్మా, ప్లీజ్ వెళ్తాను. నీకు హెల్త్ బాగాలేదు కదా గీత, తర్వాత చూద్దువు గానిలే. కానీ కంగారు ఏముందమ్మా? కంగారు కాదమ్మా, వాడు నా ప్రాణం అని చెప్పుకోలేను, వాడు లేని జీవితం ఊహించుకోలేను. వాడిని చూసిన ప్రతిసారి నువ్వే కావాలని చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పలేను. నా గతం తెలిస్తే నన్ను దగ్గరకు కూడా రానివ్వడు. రిషి కాదు అంటే నన్ను దగ్గర కూడా రానివ్వడేమో. ఏంటమ్మా గీత ఏం ఆలోచిస్తున్నావు?
ఒకసారి రిషిని చూసొస్తానమ్మా, నీకు కూడా హెల్త్ బాగాలేదు కదా. అయినా పర్వాలేదమ్మా, ఒక్కసారి చూసొస్తాను. సరే అయితే రిషిని నేను కూడా చూడాలనుకుంటున్నాను, ఇద్దరం కలిసి వెళ్దాం పదా. నిజంగా అమ్మా? అవును. రూమ్ నుంచి బయటకు వస్తా మధు అన్నయ్య నువ్వేంటి ఇలా ఉన్నావు అని. ఏమైంది గీత? ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? రిషిని చూడాలని. ఇప్పుడు నీ హెల్త్ బాగాలేదు కదా గీత, తర్వాత చూద్దువుగానిలే, వాడు ఎక్కడికి పారిపోడు. నీకు అలాగే ఉంటుందన్నయ్య, కానీ నా మనసు కుదురుగా ఉండడం లేదు, ఒకసారి చూసేసి వస్తాను. కానీ అంతకన్నా ముందు నువ్వు చెప్పు మధు అన్నయ్య, నాకు ఒక విషయం చెప్పు. ఏ విషయం గురించమ్మా? నువ్వేంటంత డల్గా ఉన్నావు, కళ్ళు కూడా ఏడ్చినట్టుగా అనిపిస్తున్నాయి, నా గురించి ఏడ్చావా ఏంటి అని నవ్వుతూ అడుగుతుంది గీత. అదేం లేదు, నీకేమీ కాదని నా నమ్మకం నాకుందిలే, అలాగే రిషికి కూడా ఏమీ కాదు. అవునా అన్నయ్య? మా అన్నయ్య తర్వాత నన్ను ఇంతగా ప్రేమించింది నువ్వు ఒక్క అన్నయ్యవే. అమ్మని ఇస్తే ఇంకొక అన్నయ్యను ఆ దేవుడు నాకు ఇచ్చాడు. Thank you so much దేవుడా అని పైకి చూసి నవ్వుతూ చెప్తుంది. గుండెల్లో భారాన్ని మోస్తూ పైకి బాగా నవ్వుతూ ఉన్న గీత, నీలా ఉండడం చాలా కష్టం. నీలాంటి మంచి అమ్మాయికి ఆ భగవంతుడు చాలా అన్యాయమే చేశాడు గీత. కానీ తను చేసిన తప్పు తెలుసుకొని ఇప్పుడు నీకు రిషిని పరిచయం చేశాడు. నీ చెయ్యి వాడు అస్సలు వదిలిపెట్టడు, ఆ నమ్మకం నాకుంది అని మధు తన మనసులో అనుకుంటాడు. ఏంటి మధు అన్నయ్య అలా ఉండిపోయావు? ఏమీ లేదు గీత, నేను కూడా రిషిని చూడ్డానికి వస్తాను. అమ్మా నువ్వు నాకు సెక్రటరీవా ఏంటి? అదేం లేదులే, నేను కూడా వాడి దగ్గరికే వెళ్తున్నాను, ఎలా ఉందో చూద్దామనే వచ్చాను. నువ్వు రిషిని చూడ్డానికే వెళ్తానంటున్నావు కదా, అందుకే నేను నీతో పాటే వస్తానంటున్నాను అంతే. నేనేదో సరదాగా అన్నాను మధు అన్నయ్య, నువ్వేం పట్టించుకోకు. ఏమైనా అనే హక్కు నీకుందమ్మా, నన్ను ఏమైనా అనుకో, కానీ నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలి గీత అంటాడు మధు. నేను నవ్వుతూ ఉంటా, నువ్వు రిషి నా దగ్గర ఉంటే ఉంటారా నవ్వుతా మరి అని మధు వైపు చూస్తుంది. మేము ఎక్కడికి వెళ్ళిపోతాం నిన్ను వదిలేసి చెప్పు, మా ప్రాణాలు పోతున్నా సరే నేను వదిలిపెట్ట నిన్ను అని గీత వైపు చూస్తూ చెప్తాడు మధు. అలా నవ్వుకుంటూ రిషి ఉన్న రూమ్ దగ్గరికే వెళ్ళి గీత డోర్ దగ్గర నిలబడి చూస్తే కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా వల్లే, కేవలం నా వల్లే రిషి నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు. నేను ముందే చెప్పాను నీకు నష్టజాతకురాల్ని నా వెంట పడకు అని, అయినా నువ్వు నా మాట వినలేదు. ఈరోజు చూడు నీ ప్రాణం మీదకే తెచ్చుకున్నావు. నాకు దూరంగా ఉండని ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. నేను నీకు దూరం అవుతాను, నా వల్ల నీకు ఎటువంటి ప్రమాదం రాకూడదు, రానివ్వను కూడా అని మనసులో బాధపడుతూ అంటుంది గీత. అదేంటమ్మా ఇక్కడ వరకు వచ్చి అలా నిలబడిపోయావు, లోపలికి రా అని మధు అంటాడు. వస్తానన్నయ్య. అమ్మ నువ్వు కూడా వెళ్ళి రిషిని చూడు, నేను కొద్దిసేపు ఇక్కడే నిలబడి ఉంటాను. అదేంటమ్మా గీత, రిషిని చూడాలని గొడవ పడ్డావు, మరి ఇప్పుడు ఏంటిలా డోర్ దగ్గరే ఉండిపోతానంటున్నావు? అమ్మ వాడు నన్ను చూస్తే కుదురుగా ఉండనివ్వడు, ఎక్కువగా మాట్లాడతాడు, పైగా తనకి తలకి బాగా గాయమైంది కదా, నా వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని రాను అని అంటున్నానంతే. నేను ఇక్కడ ఉన్న విషయం కూడా మీరు రిషికి చెప్పకండి, అర్థమవుతుందా మీ ఇద్దరికి అని కోపంగా చెప్తుంది గీత. మధు భువన ఇద్దరు కలిసి రిషి గురించే ఇంతగా ఆలోచిస్తున్నావు, మీ ప్రేమ ఎప్పటికైనా ఒక్కటవ్వాలని ఆ భగవంతుణ్ణి ఇద్దరు ఒకటే మాటలా కోరుకుంటారు. మీరు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, వెళ్ళండి, కానీ రిషికి చెప్పొద్దు నేను ఇక్కడే ఉన్నానని, అర్థమవుతుందా? అర్థమవుతుంది లేవే, చెప్పింది పదిసార్లు చెప్తావు, మాకు చిరాకు రావాలి తప్ప నీకు మాత్రం చిరాకు రాదు అని భువన చిరాగ్గా ముఖం పెట్టి లోపలికి వెళ్తుంది. బాబు రిషి, ఎలా ఉందిరా ఇప్పుడు నీకు? మత్తుగా కళ్ళు తెరుస్తూ అడిగేసరికి, ఆ ఆంటీ నేను బాగానే ఉన్నా, మీరెలా ఉన్నారు? నేను బాగున్నాను. ఒరే మధు, ఎప్పటి నుంచో నేను చూడాలనుకుంటున్నారా, ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను ఎక్కడికి వెళ్ళలేదు లేరా. ఇప్పుడు నీకు ఎలా ఉంది? పర్వాలేదు బాగానే ఉన్నా. అవును గీత రాలేదు నన్ను చూడ్డానికి అని రిషి అడుగుతాడు. అది తను రెస్ట్ తీసుకుంటోంది. రెస్టా? గీతకి ఏమైందని రిషి కంగారుగా అడుగుతాడు. అది నీకు ఇలా అయ్యిందని తెలిసి తను కళ్ళు తిరిగి పడిపోయిందిరా, అందుకే తనని వేరే రూమ్లో అడ్మిట్ చేశాము, పడుకోనుంది. నువ్వు ఇప్పుడు ఏం టెన్షన్ పడకు, నీ హెల్త్ కూడా బాగాలేదని కోపంగా మధు చెప్తాడు. నేను గీతను చూస్తే నార్మల్ అవుతాను అనే విషయం నీకు తెలుసు కదా మధు, నాకు గీత కావాలి, తన దగ్గర తీసుకొని వెళ్ళరా అని కోపంగా చెప్తాడు. నీకు పిచ్చి పట్టిందేంట్రా, గీత దగ్గరికి ఇప్పుడు వెళ్తానంటే ఏంటి, పైగా వాళ్ళ అమ్మగారు పక్కనే ఉన్నారు, ఏమనుకుంటారని రిషి చెవి దగ్గరకు వచ్చి చెప్తాడు. ఆంటీకి గీతను ప్రేమిస్తున్న విషయం తెలుసు, నువ్వు ఓవరాక్షన్ చేయక ముందు నా గీత దగ్గర తీసుకుని వెళ్తావా లేక నేనే వెళ్ళనని కోపంగా అంటూ ఉంటే గీతే పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే దొంగ సచ్చినోడా, నీ హెల్త్ బాగాలేదు కదా, అది చూసుకోక నన్ను చూస్తానని అంటావేంటి, నేనేమి ఇంకా చచ్చిపోలేదులే, బ్రతికే ఉన్నా అని కోపంగా అరుస్తుంది. ఎందుకలా నవ్వుతున్నావు రిషి గారు అని కోపంగా చూస్తుంది గీత. నువ్వా డోర్ దగ్గర నిలబడి ఉన్నావు, నన్ను చూడ్డానికి రావా? నేనెందుకు నేను చూడ్డానికి రావాలి, నీకు నాకు ఏంటి సంబంధం అని కోపంగా అరుస్తుంది గీత. ముందు నోర్మి, ఇది ఇల్లు కాదు రోడ్డు కాదు, మన ఇష్టం వచ్చినట్టు మనము అరవడానికి. ఇక్కడ నాలాంటి పేషెంట్లు ఇంకా చాలామంది ఉన్నారు గీత గారు అని అంటాడు రిషి. నోరు కాస్త తగ్గించి మాట్లాడండి, నాకు వినిపిస్తుందిలే. చూసావా అమ్మ, నేను చెప్పానా వీడికి పొగరెక్కువ అని, నన్ను చూస్తే వీడు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడని అంటుంది గీత. కథ ఇంకా ఉంది. రిషి మొత్తానికి కోలుకున్నాడు, ప్రమాదం నుంచి బయటపడ్డాడు. మరి రిషికి ఇలా జరగటానికి కారణం రాకేష్ అనే విషయం గీత తెలుసుకుంటుందా? మరి గీత గతం ఏంటో రిషి తెలుసుకొని తనని చేరదీస్తాడా లేదా? ఏం జరగబోతోంది వీళ్ళ జీవితంలో, ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.